మటన్ తీసుకోవాలా?
అరకిలో మటన్ తీసుకొని,
అరకిలో మటన్ తీసుకొని
ఒక టొమాటో, ఒక ఆనియను, ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూను సాల్టు, కొంచెం పసుపు వేసి ఒక గ్లాస్ వాటర్ వేయాలి.
వేయాలి.
దీన్ని ఇప్పుడు బాయిల్ చేద్దాం ఫస్ట్.
బాయిల్ చేసి చేయనా?
దీంట్లోనే కొంచెము ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి సైడ్ నువ్వు.
చేతిలోకి నీళ్ళు వస్తే పోయేస్తాందా?
దీనికి మూత పెట్టేసి బాయిల్ చేసుకుందాం.
బాయిల్ చేసుకోవాలా?
ఒక 4 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి మటన్ని ఫస్ట్. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకుందాము అనాల.
బిర్యానీ ఇంకా తయారు చేద్దాము. అగ్గి పెట్టి.
<laughs> అగ్గి పెట్టి కాదు, గ్యాస్ వెలిగించాలి ఫస్ట్ అనాల.
గ్యాస్ వెలిగించాలి కొంచెము.
ఈ గ్లాస్తో 2 గ్లాసు రైస్ తీసుకున్నాము, కడిగి పెట్టుకున్నాము.
కడిగి పెట్టుకున్నాము కొంచెము రైస్ని తీసుకొని.
2 గ్లాసులు రైస్.
2 గ్లాసులు రైస్.
ఈ బిర్యానీ ఐటమ్స్:
ఈ బిర్యానీ ఐటమ్స్.
ఇలాచి, చెక్క, యాలకులు, లవంగాలు, ఇది బిర్యానీ లీఫు, అనాస పువ్వు, ఇవన్నీ వేసుకోవాలి.
అనాస పువ్వుని బెద్దునా?
ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలా. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకున్నాము, ఒక టొమాటో తీసుకున్నాము, ఒక గుప్పెడు పుదీనా తీసుకున్నాము, కడిగి పెట్టుకున్నాము.
బెద్దునా? నేను ఎట్లా కూర్చో ఆయిల్ పెద్దాం కొంచెము. నేనే
ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ఉండున్నానా, ఒక స్పూను నెయ్యి వేద్దాం.
ఒక బాగుంటుందా?
ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేద్దాము. బిర్యానీ టేస్టీగా వస్తుంది, సరేనా?
ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది.
ఈ బిర్యానీ దినుసులన్నీ వేయాల.
బిర్యానీ దినుసులు అన్నీ వేయాల. ఇప్పుడు ఎర్రగడ్డలు పెడుతున్నామా?
<laughs> ఉందన్నా.
పెడుతున్నా. అట్లా తిరిగిపోతాను కొంచెము.
ఇప్పుడు ఆనియన్స్ వేయద్దాం.
నేను చేస్తున్నా.
కొంచెం వేగనివ్వాల.
ఆనియన్స్ వేసేసి మళ్ళీ
ఇప్పుడు మనం ఏం తయారు చేస్తున్నాం నాన్న?
బిర్యానీ.
ఏం బిర్యానీ?
కొత్తగూడ బిర్యానీ.
మష్రూమ్ బిర్యానీ కాదు, ఇది మట‌న్ బిర్యాని🍗.
మట‌న్ బిర్యాని🍗.
బిర్యానీకి ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాం మనం, సరేనా?
వేస్తున్నా.
అది వెయ్యొద్దు ఇప్పుడే. ఆనియన్స్ వేగినాక టొమాటో వేయాలి. ఒక చిన్న టొమాటో. టొమాటో వేగినాక ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక పిడికెడు పుదీనా వేసుకోండి. పుదీనా కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు వేగిన తర్వాత మనం ముందే బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకున్నాము. నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. మటన్ వేసి మంచిగా కలుపుకుందాము. ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ వేసేద్దాం. ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం. మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ మసాలా వాటర్ కానీ వేసేసుకుందాం.
ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ కారపొడి, ఒక half tea spoon salt add చేస్తున్నాం. కలిపేసి మూత పెట్టేసుకుందాం. నాన్న కాలుతుంది. పెరుగు చట్నీ చేద్దామా? బిర్యానీకి కాంబినేషను పెరుగు చట్నీ, మటన్ కర్రీ.
మటన్ కర్రీ చేద్దాం. ఫస్ట్ నీళ్ళు పోసుకుంటా.
ఇదో టేస్ట్ చూడు, కొంచెం తిను, కాలుతుంది. ఏ?
బాగుందా?